నైట్ ట్వెల్వ్కి అలా పోర్ట్లో బెర్తింగ్ అయితే అయిపోయాం. అండ్ ఎర్లీ మార్నింగ్ సిక్స్కు కార్గో లోడింగ్ స్టార్ట్ అయింది. కార్గో లోడింగ్ చేయడానికి కావాల్సిన equipments one by one ship మీదకు లోడ్ చేస్తున్నారు ఫోర్ మ్యాన్ అండ్ స్టీవ్డోర్స్. అండ్ బయట వెదర్ కండిషన్ అయితే చాలా కోల్డ్గా ఉంది. అండ్ నేనైతే ఎర్లీ మార్నింగ్ సిక్స్కే రెడీ అయిపోయా, ఎందుకంటే ఇది live stock carrier. Loading and discharging అనేది చాలా తక్కువ సేపు ఉంటుంది, maximum six to ten hours వరకు ఉంటుంది, depends upon cargo quantity. And cargo load అయిన నెక్స్ట్ వన్ అవర్లో పైలట్ బుకింగ్ ఉంటుంది. అండ్ షిప్ అనేది వెంటనే క్యాస్ట్ ఆఫ్ అయిపోతుంది ఆ పోర్ట్ నుంచి. ఇక్కడ ఈ క్లైమేట్కు చిన్న వర్షం తోడవడంతో చలి అనేది ఇంకా బాగా విపరీతంగా పెరిగిపోయింది.
చూసారు కదా భూమి. అండ్ మాకైతే స్టోర్స్ వచ్చాయి ఇక్కడ.
అండ్ మాకైతే ఒక సైడ్ కార్గో లోడింగ్ అవుతుండగానే మరో పక్క అయితే provisions, garbage, sludge and bunker అన్నీ కలిపి ఒకేసారి వచ్చేసాయి అనమాట.
ఒక క్యాబ్ వచ్చింది, ఇంకో క్యాబ్ రావాలి.
ఇప్పుడు మేమైతే మా షిప్ యొక్క ర్యాంప్ అనేది లోవర్ చేస్తున్నాం. షిప్లోకి కార్గో లోడింగ్ లేదా అన్లోడింగ్ చేయాలంటే ఈ ర్యాంప్ ద్వారానే చేస్తారనమాట. జెట్టి మీద మీకు కనిపిస్తుంది కదా ఈ షెడ్ లాంటిది, అదే వేర్ హౌస్. అందులో కార్గో అనేది స్టాండ్ బై ఉంచారు.
నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, కార్గో లోడింగ్ అయితే ఎలా అవుతుంది అనమాట. యానిమల్స్ అనమాట లోడ్ చేస్తున్నాం. సో ఇవి ఉన్నాయి కదా పక్కన, వీటిలో నుంచి వస్తున్నాయి. ఆ షెడ్ ఉంది కదా, ఆ షెడ్ లోపల నుంచి ఇలా వస్తున్నాయి అనమాట ఈ రైలింగ్స్ లో నుంచి. సో ఇక్కడ మా షిప్ ర్యాంప్ ఉంది, ఈ ర్యాంప్ నుంచి అలా షిప్ లోకి వెళ్తుంది అనమాట.
ఆ హౌస్ నుండి మా షిప్ ర్యాంప్ వరకు కార్గో ఫోర్మెన్స్ రైలింగ్స్ ని సెటప్ చేస్తారు. అలా ఆ రైలింగ్స్ అనేవి కార్గో అనేది రైలింగ్స్ ద్వారా ర్యాంప్ నుండి పాస్ అయ్యి షిప్ లోకి డెక్స్ మీదకు రీచ్ అవుతుంది. మధ్య మధ్యలో నేనైతే కార్గో లోడింగ్ అనేది ప్రాపర్గా అవుతుందో లేదో చెక్ చేయడానికి కిందకు వెళ్తున్నా. అండ్ అలానే డ్రాఫ్ట్ అనేది చెక్ చేయడానికి కూడా కిందకు వెళ్ళాల్సి వస్తుంది. ఇది స్లోవేనియా దేశంలోని కోపర్ పోర్ట్లోని నా మొదటి లోడింగ్ పోర్ట్ ఈ షిప్లో. ఇంకా లోడింగ్ అనేది టూ are three అవర్స్లో కంప్లీట్ అయిపోతుంది. సో ఈ విధంగా మా లోడింగ్ అయితే అవుతుంది. Thank you guys for watching. ఇంకా లేటెస్ట్ వీడియోస్ అనేవి నెక్స్ట్గా అప్లోడ్ చేస్తుంటాను.